హాయ్ అండి. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకు హ్యాపీగా ఉందంటే మనం ఎప్పటి నుంచో అసలుకి చాలామందికి కూడా వస్తారో రారో వస్తారో రారో అనేసి క్వశ్చన్, అసలు రారు ఇంకనేసి కొంతమంది ఆశలు అయితే వదులుకున్నారు. ఆశలు వదులుకున్న వాళ్ళలో నేను కూడా ఒకదాన్నండి. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా నేను అసలు సీరియల్ చూడనే చూడలేదన్నమాట. మనందరికీ తెలిసిందే the best serial ఏంది మా టీవీలు అంటే ఆ సీరియల్ పేరే చెప్తారు. సో ఇప్పుడైతే ఫ్యాన్స్ మొత్తం ఖుషి ఖుషిగా ఉన్నారనమాట. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఎప్పుడు ఈ వీడియో చేద్దామా, మీ ముందుకు ఎప్పుడు తీసుకొద్దామా, నా ఆనందాన్ని ఎప్పుడు మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకుందాం అనేసి చాలా చాలా అయితే ఉత్సాహంగా ఉందండి. సో ఇది నేనైతే స్నాప్చాట్లో ఎడిట్ చేసి నేను వాయిస్ ఇస్తున్నానండి. సగం వరకే వాయిస్ వచ్చింది, సగం నేను ఓన్గా ఇస్తున్నాను అనమాట. సో ఇంకేంటంటే మొత్తానికి నేను కన్ఫర్మ్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి మా టీవీ వాళ్ళైతే ఒక హింట్ ఇచ్చారు, దానికి ఎనీ క్లూ అని మన సార్ ఒక హింట్ ఇచ్చారు. దాన్ని బట్టి చాలా రోజుల నుంచి ఒక ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే అసలు మొత్తం ఎక్కడ చూసినా rishi sir rishi sir వస్తున్నారు వస్తున్నారు అనేసేసి అంటున్నారండి. సో ఎందుకంటే నేను rishi సార్ ఆల్రెడీ నేను rishi సారు అంటే గ్యామ్లో వాళ్ళతో దిగిన ఫొటోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, షార్ట్స్లో చూడండి. అప్పుడు వెళ్ళి నేను సార్ వాళ్ళని మీట్ అయ్యి ఫొటోస్ దిగాను. సో అక్కడ నాకు కొంతమంది తెలుసు అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు కొంతమంది నాకు తెలుసు. వాళ్ళని అడిగినప్పుడు అసలు rishi సార్ మళ్ళీ ఎంట్రీ ఉండదు, అసలు ఆ సీరియల్లే ముగిసిపోతుంది అని చెప్పారు. ఇది నా కొత్త ఛానల్ కాబట్టి తెలియట్లేదండి. నా పాత ఛానల్లో rishi సార్ వీడియోస్కే నాకు లక్షల వ్యూస్ వచ్చినాయి అనమాట. కానీ నాకు ఆ ఛానల్ పోయింది, ఎందుకంటే నాకు అన్నీ రీయూజ్ కంటెంట్ అని వచ్చింది కాబట్టి పోయినాయి. లేకపోతే rishi సార్ గురించి మొత్తం అప్డేట్ అయితే నేను ఆ సీరియల్ ఇచ్చేదాన్ని. బట్ అలాంటివి చేయకూడదు అన్నారని వీడియోస్ నేను చేయటం లేదనమాట. మొత్తానికి అప్పుడైతే rishi సార్ కోసం నేను యూనిట్లు ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి సార్ గురించి అడిగి చాలా వీడియోస్ ఉన్నాయండి అప్పుడు పాత ఛానల్, ఆ ఛానల్ పోయింది. సో మళ్ళీ నేను ఇంక నేను ఎప్పుడైతే rishi సార్ సీరియల్లో రావట్లేదని నేను కన్ఫామ్ చేసుకున్నానో అక్కడ యూనిట్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఇంకా rishi సార్ రారు, ఒక్కోసారేమో ఏదో ఇష్యూస్ జరిగినాయని. మన rishi సార్కి అయితే ఆల్రెడీ అప్పుడు కొంచెం స్పా అంటే జిమ్ చేస్తున్నప్పుడు సార్ కొంచెం స్పైన్ ప్రాబ్లం అయిందని, ఎంఆర్ఐలో రెస్ట్ కావాలనేసేసి దాని మీద చాలా రూమర్స్ అప్పుడు క్రియేట్ చేసి స్టార్ మా వాళ్ళని తిట్టారు. ఆఖరికి మన కుమార్ పంతం సార్కి మామూలు ట్రోల్స్ మీద ట్రోల్స్ పెట్టేశారు. సురేష్ సార్ ఇప్పుడు ఇప్పుడు క్యారెక్టర్ ఉంది కదండి, ఇప్పుడు ఆ సీరియల్ పేర్లు కూడా మర్చిపోయాను. ఆయన సురేష్ ఉన్నాడు కదా, ఇప్పుడు శైలేంద్ర క్యారెక్టర్, ఆయనకి మామూలుగా ట్రోల్స్ చేయలేదన్నమాట. ఎందుకంటే సార్ వీడియో ఒకటి దండేసింది పెడితే పిచ్చ పిచ్చగా ఆయనకి కామెంట్స్ పెట్టారు. ఎవరిని వదలలేదండి rishi sir. అంటే ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు ఏ పోస్ట్ పెట్టి అంటే తిట్టడం కాదు, మీరు ఎప్పుడు rishi సార్ తీసుకొస్తారు, rishi sir ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు. అసలు కుమార్ పంతం సార్ అయితే పాపం ఘోరంగా తిట్టారండి. అంటే తిట్టడం అంటే తిట్టడం కాదు, కాకపోతే వాళ్ళ అభిమానాన్ని అలా వ్యక్తపరుచుకున్నారనమాట. మీరు ఎందుకు సీరియల్ చేస్తున్నారు, rishi sir లేకుండా సీరియల్ ఎందుకు, అది ఇది అని నేను కూడా చాలా కామెంట్స్ పెట్టానండి. బ్యాడ్గా కాదు, మంచిగానే. సార్ ఎప్పుడు వస్తారు ప్లీజ్ చెప్పండి. చాలామంది rishi sir గురించి అప్పుడు మానేసినప్పుడు అసలు ఒక వన్ మంత్ దాకా అసలు మామూలుగా లేదండి, రచ్చ రచ్చ చేసేసారు ఫ్యాన్స్ మొత్తం. సో ఇంకా అరకు షూటింగ్ నేను guppedanthamanasu serial మిడిల్లో చూశానండి. అప్పటి నుంచి కూడా rishi sir వెళ్ళిపోయేంత వరకు ఉదయాన్నే హాట్స్టార్లో చూసేది అనమాట. మాకు మా టీవీ లేదు, హాట్స్టార్లోనే చూస్తాము. సో నేను హాట్స్టార్లో ఉదయాన్నే లేవటం లేవటం సిక్స్కే అన్నీ వస్తారండి, వేసేస్తారండి స్టార్ మా అతను. నేను చూసేదాన్ని. తర్వాత ఎప్పుడైతే rishi sir రారు అని అన్నారో అప్పటి నుంచి నేను అసలు సీరియల్ చూడట్లేదండి. సో మా హస్బెండ్ చూస్తారనమాట ఆ సీరియల్. ఫస్ట్లో ఆయన చూసేవాళ్ళు కాదు, నేను చూసేదాన్ని. ఇప్పుడు ఆయన చూస్తారు, నేను మానేశాను. సో ఇంతకీ ఏంటంటే అందరు కూడా కన్ఫర్మ్ చేసేసారండి. అప్పుడు చా అప్పుడు చాలామంది కూడా rishi సార్కి స్పైన్ ప్రాబ్లం ఉంది, rishi సార్ని పంపించేశారని కొంతమంది, rishi సార్కి అను మా టీవీ వాళ్ళకి ప్రొడ్యూసర్ వాళ్ళకి ఏదో ఇష్యూస్ జరిగినాయి అని అక్కడ ఈ టాపిక్ మీద అయితే చాలా చాలా పెట్టారు. మన డైరెక్టర్ సార్ కూడా అందరు పాపం ట్రోల్స్కి గురి చేస్తుంటే ఆయన కూడా కొన్ని పెట్టాడు. ఇవన్నీ కూడా చాలా చాలా అయిపోయినాయి అండి. ఈ సార్ ఫైనల్గా అయితే rishi సార్ క్లారిటీ ఇచ్చారు, ఎవరు ఏమీ చేయొద్దు, నేను సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు అనేసి సారీ సార్ అయితే ఒక క్లారిటీ ఇచ్చారు. చాలా రోజులకి ఇచ్చారు సార్ క్లారిటీ. అప్పుడు మన ట్రోలర్స్ మొత్తం ఆగిపోయారు అనమాట. చూసేవాళ్ళు చూస్తున్నారు, చూడని వాళ్ళు స్కిప్ చేస్తున్నారు. వాళ్ళల్లో నేను కూడా ఒకదానండి. guppedanthamanasu serial అసలు నేను ఇప్పుడు చూడట్లేదు. రవిశంకర్ సార్ వచ్చిన వన్ టూ డేస్ చూసానేమో, తర్వాత నుంచి మానేశాను. సో ఇప్పుడు ఎందుకు ఉత్సాహం, ఎందుకంటే ఈ ఒక్క వీడియోనే నేను వేయగలను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈ ఛానల్లో అలాంటి కంటెంట్ వేస్తే మళ్ళీ నాకు రీయూజ్ కంటెంట్ అని వచ్చింది కాబట్టి ఇంత ఆనందాన్ని నేను ఒక్కదాన్నే కాదు, నేను నాకు తెలియగానే మా హస్బెండ్కి ఫస్ట్ ఫోన్ చేసి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, rishi sir వస్తున్నారంట అనేసి ఫస్ట్ ఆయనతో షేర్ చేసుకున్నానండి. తర్వాత ఇంకా నాకు బాగా కొంచెం హ్యాపీగా షేర్ చేసుకునేది ఎవరంటే మీతో మీతోనమాట. అంటే నేను పెట్టిన వాయిస్ అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీ మెంబర్స్కైనా నేను చెప్పిన దాన్ని అవుతాను కదా. సో ఇంతకీ ఫైనల్గా ఏంటంటే మన rishi sir అయితే కన్ఫామ్గా వచ్చేస్తున్నారండి. ఆల్రెడీ మా టీవీ అతను కూడా మనకి చెప్పారు కదా, ఒక భార్యకి భర్తగా, ఒక స్టూడెంట్స్కి లెక్చరర్గా చెప్పారు కదా. దానికే మన వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఎవ్వరు యూట్యూబ్లో వాళ్ళైతే కన్ఫామ్ చేసి చెప్పేశారు. సో అంటే వాళ్ళు కన్ఫామ్, నేను తమ్నేల్సే చూస్తాను కానీ వీడియో ఓపెన్ చేయలేదండి. ఎవరో ఒకరు ఇద్దరయ్యే ఓపెన్ చేసి చూశాను. వాళ్ళు కూడా ఇలా మా మా టీవీ అతను ఫ్లూ ఫ్లూ ఇచ్చాడు, rishi sir వస్తున్నారన్నారు. సో నేనైతే పక్కాగా నేను కనుక్కొని వీడియో చేద్దామని నేను వెయిట్ చేశానండి. ఎందుకంటే నేను అప్పుడు కనుక్కున్న దాని ప్రకారం ఇంకా సార్ రారు, స్కిప్ అయిపోయినట్టే సారు, ఇంకా సీరియల్ కూడా కంప్లీట్ అయిపోతుంది, థౌజండ్ ఎపిసోడ్స్ అయిపోయింది అనేసి చెప్పారు. లేదు వాళ్ళకి అంటే యూనిట్లో ఏదో ఇష్యూ జరుగుతుంది, మనకు తెలియదు కదా, బయటికి చెప్పటం లేదు ఎవరు, సో rishi sir రానట్టేననేసి అప్పుడు చెప్పారండి. ఇంక సరేలనేసి దాని తర్వాత నేను వదిలేసేసాను ఆ సీరియల్ని. అది ఎంత బాగుందో దానికి ఏమాత్రం తీసిపోకుండా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా చాలా చాలా బాగుంటుందండి గుండె నిండా గుడి గంటల సీరియల్. అది అయిపోయిన తర్వాత దీనికి ఎడిక్ట్ అయిపోయామన్నమాట. రెండే రెండు సీరియల్ చూస్తాను నేను. సో నేను సీరియల్ పిచ్చిదాన్ని కాదండి. guppedanthamanasu serial అయిపోయిన తర్వాత నేను ఇది గుండె నిండా గుడి గంటల సీరియల్ ఒక్క సీరియలే చూస్తాను, వేరే సినిమాలు కానీ ఏది చూడను అనమాట. ఒకటే ఒక సీరియల్ చూస్తాను, నువ్వు నేను ప్రేమ ఎప్పుడన్నా ఒకసారి చూస్తాను. అది అసలు రెండు రోజుల నుంచి నేను అది చూడడం కూడా చూడట్లేదు. అదనమాట మన ఫేవరెట్ సీరియల్ ఏంటంటే first Guppedantha Manasu serial. Rishi sir రారనేసి ఇంకా ఈ సీరియల్కి అయితే ఎడిక్ట్ అయిపోయి ఈ సీరియల్ చాలా చాలా బాగుంటుంది. బాలు క్యారెక్టర్ కానీ మనకి చాలా బాగుంటుంది. ఇంకా దాన్ని పక్కన పెడితే ఇప్పుడు అంత హ్యాపీనెస్ ఏంటంటే ముఖేష్ సార్ అనమాట. సో ముఖేష్ సార్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను guppedanthamanasu serial ఇష్టపడినప్పుడు ముఖేష్, కేవలం ముఖేష్ సార్ కోసం ఇక్కడ ఎక్కడ దాదాపు ట్వం టూ అవర్స్ జర్నీ చేసి నేను లొకేషన్కి వెళ్ళి సార్ కోసం వెయిట్ చేశానండి. నేను వెయిట్ చేసి సార్తో మాట్లాడాను అనమాట. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైనా ఈ guppedanthamanasu serial చూసిన వాళ్ళు మనకి కాలేజీలో ఒక ఒక క్లాత్ తీసుకొని ఒకటి ఉంటుంది కదండి, రౌండ్ అప్ చేసుకుంటారు ఇద్దరు. సో ఆ ఎపిసోడ్లో నేను అక్కడ ఉన్నానన్నమాట.
ఆ రోజు షూట్లో నేను అక్కడ ఉన్నాను. అందరూ సార్తో మీట్ అయ్యి వెళ్ళిపోయినా కానీ నేను లోపలికి వెళ్ళానండి. కాలేజీ లోపలికి వెళ్ళి అంటే అక్కడ యూనిట్ వాళ్ళు సారు రక్షా మేడమే ఉన్నారు, వేరే ఎవ్వరు లేరనమాట. అంటే సాక్షి వీళ్ళిద్దరిని లోపల పంపించి కెమెరా షూట్ చేసేది కదండి. సార్ వచ్చేసి తాడు తాడు కోసం వెతుకుతూ ఉంటే వసుధార కూడా వచ్చేది కదా. వచ్చి నువ్వేంటి వచ్చిందంటే సార్ కాలేజీ పని మీద వచ్చాను సార్, ఆ తాడు ఇటు అనేసి అంటారు కదా. అన్నప్పుడు వసుధార చైర్ తగిలి పడిపోయింది కదా, వల వల అండి, ఆ వలలో చిక్కుంటారు కదా ఇద్దరు. సో అక్కడ నేను పక్కనే ఉన్నానండి. ఆ ఎపిసోడ్ నేను అంటే కాలేజీ నుంచి స్టోర్ రూమ్లో అనమాట అది. ఆ స్టోర్ రూమ్కి వెళ్ళాను అనమాట. అక్కడ ప్రొడ్యూసర్ నువ్వెందుకు వచ్చావంటే సార్ సార్ని చూడటానికి వచ్చాను సార్ అనేసి అంటే, నేను rishi sir కొంచెం దూరంలో ఉండాలి కదా, అక్కడే చూస్తున్నానండి. అక్కడ ఎవ్వరు లేరనమాట. ఆల్రెడీ సార్ కాలేజీలో అందరికి ఫొటోస్ ఇచ్చి మాట్లాడి వెళ్ళిపోయారు. కానీ నేను సార్ అని చూడాలని వెళ్ళి అక్కడ షూట్ అయిపోయింది దాకా నుంచున్నాను అనమాట నేను ఒక్కదాన్నే. వర్షం అండి, ఫుల్ వర్షం అనమాట ఆ రోజు. జర్నీ చేసి నేను సార్ మిమ్మల్ని చూడటానికి నేను టూ అవర్స్ జర్నీ చేసి వచ్చాను సార్ అంటే అవునా అనేసి అన్నారు. చాలా మంచిగా తెలుగులో మాట్లాడారు. తర్వాత Sai sir, Jyothi madam, Raksha madam వీళ్ళందరితో కూడా నేను ఫొటోస్ దిగాను అనమాట. అంత ఇష్టం నాకు rishi sir అంటే. మళ్ళీ మళ్ళీ నేను చెప్పడానికి నాకు దీంట్లో ఉండదు కాబట్టి, నేను నాకు అంటే మోనిటైజేషన్ ప్రాబ్లం అయ్యింది కాబట్టి నేను చెప్పట్లేదండి. సో అదనమాట. సో నేను నిన్న నిన్న ఉదయం అనమాట నేను కాల్ చేశానండి. అక్కడ నేను వెళ్ళినప్పుడు కొంతమంది యూనిట్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ నా దగ్గర ఉన్నాయి. సో వాళ్ళకైతే నేను కాల్ చేశాను. సార్ మరి అందరూ ఇలా యూట్యూబ్లో పెడుతున్నారు సార్, rishi సార్ వస్తున్నారని మా టీవీ అతను కూడా చెప్పారంటే, ఓ అవును rishi సార్ వస్తున్నారు, మళ్ళీ సార్ని పిలుస్తున్నారు అని చెప్పారు. అవునా సార్ అంటే అవును, మరి రవిశంకర్ సార్ ఉంటారా వెళ్ళిపోతారంటే, ఇంకంటే ఏమో మరి మనకి వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు మనకు కన్ఫామ్గా తెలియదు అన్నారు. సో rishi సార్ షూట్ అయితే సెకండ్ ఆర్ థర్డ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందంటండి. సెకండ్కో థర్డ్కో డేట్ కూడా చెప్పేశాడు ఆయన. అప్పుడు వస్తారు rishi సార్, అప్పటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. ఎందుకంటే నేను మాట్లాడే వల్లనే rishi సార్ అంటే rishi సార్ని వారే ఎయిర్పోర్ట్ నుండి తీసుకొస్తారు, అలానే వాళ్ళు వాళ్ళే హోటల్స్లో కూడా వదిలేస్తారండి. అప్పుడు నాకు ఆయన చెప్పారు, నీకు కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తానమ్మా, ఇంత ఇంత ఇదిగా ఎందుకు అభిమానిస్తున్నావు, rishi సార్ హైదరాబాద్ వస్తూనే ఉంటారు, వచ్చినప్పుడు నేను చెప్తాను, అప్పుడు వచ్చి కలుద్దు కానీ ఎందుకు అంత కంగారు పడుతున్నావు అనేసి అన్నారు. ఫోన్ నెంబర్ కూడా ఇస్తానని చెప్పారు. అప్పుడు నేను తీసుకోలేదులేండి, ఎందుకంటే మనం అలా కాల్ చేయటం బాగోదు కదా అనేసి అదే అనమాట. సో సెకండ్ ఆర్ థర్డ్ అంటే నే ఆ డేట్ కూడా చెప్పారు, ఈ రెండు రోజుల్లోనే షెడ్యూల్ స్టార్ట్ అవుతుందంట. సో rishi సార్ వస్తున్నారంట. అంటే వాళ్ళకి ఐడియా ఉండేది కదండి వాళ్ళకి, ఎందుకంటే అక్కడున్న వాళ్ళే వాళ్ళు అదనమాట. సో నాకైతే అసలు ఆనందం, నేను చెప్తున్నాను మా హస్బెండ్ టీవీలో చూసేటప్పుడు ఇప్పుడు పెట్టకు guppedanthamanasu serial, rishi sir వస్తారు, వచ్చినప్పుడు నీకన్నా ముందు నేనే చూస్తానని ఇందాకే అన్నానండి. ఆయన చూస్తారు, అయినా కానీ నాకు అంతగా ఇంట్రెస్ట్ లేదనమాట. నాకు rishi sir రావాలి, సీరియల్ చూడాలి అనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే rishi సార్కి ఆ ప్రాబ్లం ఉండి రాలేదు, కానీ మనకి ఎప్పుడు కూడా సారు అందుబాటులోనే ఉన్నారండి. ఇన్స్టాలో సార్ ఓటు వేసింది కానీ, మొన్న రీసెంట్గా సార్కి ఫామ్ ఉంది కదా, పొలం ట్రాక్టర్ పెట్టి దున్నుతా కానీ, ఇంకా సార్ వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో ఉన్నాయి కానీ, నేను ఈరోజు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అని సార్ ఎప్పుడు ఇన్స్టాలో మనకి అప్డేట్ ఇస్తూనే ఉంటారు. సార్ మనకి కనిపిస్తూనే ఉంటున్నారు, కాకపోతే సీరియల్లో కనిపిస్తలేదు. అలానే మనకి సార్ది గీతా శంకర్ మూవీ కూడా వస్తుంది, అది రిలీజ్కి కూడా రెడీ ఉందన్నమాట. దాన్ని కూడా సార్ వేస్తున్నారండి. అవి కూడా నేను నా పాత ఛానల్లో పెట్టాను. సార్ అయితే మోషన్ రిలీజ్ అయినప్పుడు పెట్టాను, అంటే గీతా శంకరం మోషన్ రిలీజ్ అయినప్పుడు అది కూడా పెట్టాను నేను. సో అదనమాట మనకి చాలా ఇష్టం అనమాట, అంటే అభిమానం. పెద్దగా నేను అంత ఎవరిని జస్ట్ చూస్తాము అంతేగాని తప్ప ఎవరిని అంత అభిమానించలేదన్నమాట. మొదటిసారి మన rishi సార్ని అభిమానించాము. సో అదనమాట. నేను కన్ఫామ్గా చెప్తున్నానండి, సార్ ఖచ్చితంగా వస్తున్నారు. అందరికీ మా టీవీ వాళ్ళు ఆల్రెడీ హింట్ ఇచ్చారు, కానీ నేను పర్సనల్గా ఫోన్ చేసి కనుక్కున్నాను కాబట్టి నేను గట్టిగా షూర్గా చెప్పగలుగుతున్నాను అనమాట. సో ఇది ఓన్లీ స్నాప్చాట్లోనే ఎడిటింగ్ ఫిఫ్టీ సెకండ్సే ఉండిద్దండి, దాన్నే నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట మిగతాది. సో మనందరం కూడా ఎవరైతే rishi sir ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీ అండి. ఎందుకంటే మళ్ళీ సార్ని స్క్రీన్ మీద అయితే చూస్తున్నాము, అలానే మనకి బిగ్ స్క్రీన్ మీద కూడా త్వరలోనే చూస్తాము. నేను చెప్పేశాను, నువ్వు ఏ సినిమాకైనా తీసుకెళ్ళు తీసుకెళ్ళకపో నాకు అనవసరం, అసలు నేను సినిమాలు చూడనండి థియేటర్కి వెళ్ళి, కానీ నువ్వు వచ్చినా రాకపోయినా rishi sir మూవీకి టికెట్ ఒక్కడు బుక్ చేసి నా చేతిలో పెడితే నేను వెళ్ళిపోతాను, నువ్వు నువ్వు రా రాకపో నాకు సంబంధం లేదని మా హస్బెండ్ తప్ప ఎప్పుడో అనేసాను అనమాట. ఇదండి rishi సార్.